Puri Jagannath మందిరంలో మూడవ మెట్టు గురించి మీలో ఎంతమందికి తెలుసు? పూరి జగన్నాథుడి మందిరంలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. ఇక్కడ ప్రతి మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఉన్న మూడవ మెట్టు వెనకాల ఒక పెద్ద రహస్యం ఉంది. అదేంటో మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఉన్న నమ్మకం ఏంటి అంటే, జగన్నాథుడి దర్శనం చేసుకుంటే మీ జీవితంలో ఎన్ని పాపాలు చేసినా సరే ఆ పాపాలు పోయి మీరు ముక్తులవుతారు. దీనివల్ల జనాలు అందరూ పాపాలు చేసి దాని ముక్తి కోసం జగన్నాథుడిని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉండేవారు. అప్పుడు ఇదంతా చూసి యమధర్మరాజుకి కోపం వచ్చి జగన్నాథుడి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, జనాలు అందరూ తమ జీవితంలో పాపాలు చేసేసి బుద్ధిమంతుల మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని దర్శించుకుని నరకానికి రావాల్సిన వాళ్ళు స్వర్గానికి వెళ్తున్నారు. దీనివల్ల నరకానికి వచ్చే వారి సంఖ్య తగ్గిపోయింది. దీనికి మీరే ఒక ఉపాయం చెప్పండి స్వామి అని అంటాడు యముడు. అప్పుడు మీరు చెప్పేది నిజమే అని ఆలోచించి ఒక ఉపాయం చెప్తాడు. మీరు మందిరం ముఖ్యద్వారం ముందు ఉన్న మూడవ మెట్టులో ఉండండి. దీనిని యమశీల అని పిలువబడుతుంది. ఎవరైతే నా దర్శనానికి వచ్చి దర్శించుకుని వాళ్ళ పాపాలు అన్ని పోగొట్టుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళేటప్పుడు మీ మెట్టు మీద కాలు పెట్టగానే మళ్ళీ వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళకి వెనక్కి తిరిగి వస్తాయి.